ఆయనే యుగ పురుషుడు, అవతార పురుషుడు, సర్వ పురుషుడు అయిన యేసుక్రీస్తు వారు ఆయనే. అలాగే నీ పడిన నరక శిక్షను ఆయన అనుభవించడానికి వచ్చిన యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం నీకు ఏ నరకమైతే పడిందో ఆ నరకాన్ని ఆయన అనుభవించారు. ఎంతో రక్తాన్ని కార్చారు. ఆయన నిన్ను నరకం నుండి తప్పించగలవాడు ఆయనే. కానీ మరి నీవేం చేయాలి? ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఎప్పుడైతే విశ్వాసం ఉంచి ఉన్నావో నీవు, నీ కుటుంబం వాళ్ళు, నీ ఇంటి వారు, నీవు రక్షించబడతావు. కానీ ఎంత చెప్పినా కూడా నువ్వు నమ్మకపోతే ఇక మందు పరమందు నష్టపోయేది నీవే. నీ శరీరం నేలకున్న మట్టిని తాకక ముందే, నీ ఆత్మ అగ్నిని ముట్టక ముందే ఇకనైనా నీ కొరకు కాచిన ఆ యేసయ్యను చూడు. నీ కొరకు రక్తాన్ని చిందించిన రక్తాన్ని బట్టి ఆయనను చూడు. ఆయన కట్టిన నీ కొరకు పరలోక రాజ్యాన్ని చేరు. ఆయన రాజ్యంలో బతకాలని సంతోషించు.